వాడప్పటి నుంచి ఆపకుండా ఏడుస్తున్నాడు. అసలేం చేశావు?
తాగటానికి వెళ్ళొచ్చా? వేడి వేడి వైన్లో నిమ్మకాయ కల్పిస్తారు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం నీకు తీసుకొస్తాను.
అసలేం మాట్లాడుతున్నావు? కనపడట్లేదా వాడు ఏడుస్తున్నాడని?
పొద్దున్న నుంచి నన్ను ఏడిపించి ఇప్పుడు ఆడెందుకు ఏడుస్తున్నాడు?
అది కాదు, అసలేం తినిపించావు బాబుకి?
నువ్వు చెప్పిందే పెట్టా.
ఏంటి ఇది? ఇదా?
అంటే ఆడు తినలేదు.
అయితే
చిప్స్ బిస్కెట్లు పెడితే దొబ్బి తిన్నాడు.
పిచ్చి పట్టిందా నీకు? పిల్లలకి ఎవరైనా అది పెడతారా? వాడికి ఏమైనా అయితే ఇల్లు చూసుకోవడం రాదు, పిల్లని చూసుకోవడం రాదు, పిల్లలకి
ఇద్దరిలో ఒకళ్ళు ఏడవండి. గూగుల్ చేస్తే తెలిసిపోతుంది ఏం చేయాలో పిల్లలతో.
నీ అతి తెలివి వాడకుండా డాక్టర్కి ఫోన్ చేయి.
గూగుల్ చేస్తే డాక్టర్ కూడా దొరుకుతాడు, డాక్టర్ కూడా దొరుకుతాడు. వామ్మో చచ్చిపోతున్నా వీళ్ళతో, నా వల్ల కాదు.
ఏమైంది?
నేను చెప్పింది పెట్టకుండా చిప్స్ బిస్కెట్స్ అవి పెట్టాడు.
నేను మిమ్మల్ని అడగలేదు,
ఆవిడ పెట్టింది తినలేదు కాబట్టి చిప్స్ పెట్టా.
మిమ్మల్ని అస్సలు అడగలేదు. What happen మా? స్టమక్ పెయినా?
అదే అయి ఉంటుంది. నేను చెప్తూనే ఉన్నా నేను చెప్పింది పెట్టమని.
విషు, ఆయన నిన్న అడగలా. ఆయన చిప్స్ పెడితే పొట్ల నొప్పి వచ్చేస్తుందా?
నువ్వేమైనా డాక్టర్వా?
నువ్వేనా డాక్టర్వా?
ఫర్ ఏ చేంజ్ నేను డాక్టర్ని.
అది కాదు డాక్టర్, నేను చెప్పింది పెట్టుంటే ఇది అయ్యేది కాదు.
అప్పటి నుంచి చెప్తున్నావు, ఇంతకీ ఏం పెట్టావమ్మా?
Boiled vegetables, boiled carrots, boiled beetroot, boiled potato.
Boiled rice masala పెట్టుంటే బిర్యానీ అయిపోయింది కదా.
ఓ బిర్యానీ కూడా పెట్టచ్చా?
పెట్టొచ్చు, దాంతోపాటు థమ్స్అప్ కూడా ఇస్తే అరుగుదలకు బాగుంటుంది. అసలు మీరిద్దరు పిల్లాడి పేరెంట్స్ కాదు కదా?
కాదు, మేం పిల్లాడి కేర్ Takers.
ఇంత కేర్లెస్ గా ఉన్నారు మీరు. కేర్ Takers ఏంటయ్యా?
కేర్ఫుల్ గానే ఉన్నావే.
మీరు పిల్లాన్ని చూసుకోవడం స్టార్ట్ చేసి ఎంతసేపు అయింది?
two days
Three days three days అయిపోయింది.
అయి ఉండొచ్చు.
ఏంటి అప్పటి నుంచి పిల్లాడికి స్నానం చేయించలేదా?
స్నానం చేయించలేదా?
నేను చేసే టూ డేస్ అయింది.
నువ్వు చేస్తే ఏంటి, చేయకపోతే ఏంటయ్యా? పిల్లాడికి డైపర్ మార్చలేదు, మోషన్ అయిపోయింది.
స్నానానికి మోషన్కి లింక్ ఏంటి?
అది వదిలేయండి, ఇప్పుడు ఏం చేయాలో చెప్పండి డాక్టర్.
రేపటి నుంచి no boiled food, no solid food also,
మరి ఇంకేం తింటాడు?
only liquid food. ఈ డ్రాప్స్ రాయిస్తున్నాను, యాక్చువల్లీ ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు ఇది వేసి రేపు మార్నింగ్ అండ్ మధ్యాహ్నం వేసి ఈవినింగ్ తీసుకుని రండి.
అప్పుడు డైపర్ మీరు మారుస్తారా?
అది మన రిబ్బన్ కటింగ్గా గెస్ట్తో చేయించడానికి డైపర్ మీరే మార్చి డ్రాప్స్ మీరే వేసి తీసుకుని రండి, అప్పుడు చెక్ చేసి చెప్తాను.
నాకు నీ మీద నమ్మకం లేదు.
నాకు ఈడి మీద నమ్మకం లేదు.
అలా ఎలా వెళ్ళిపోతున్నావు?
ఏ పిల్లోడొద్దా? ఓరి మీ కేర్ టేకింగ్ తగలెట్టా. తీసుకెళ్ళు, ఆ బొమ్మ కూడా తీసుకెళ్ళు.
<laughs> కూర్చో. ఆజ్ తుమ్ కుచ్ భీ నహీ కర్ సక్తే. ఎందుకో తెలుసా? Because doctor said no food. నేనేం ఆర్డర్ ఇచ్చుకుని తిందాం. Got it. దీన్ని పొంగల్ అంటారు. దీంట్లో ఇలా నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే ఉంటుందిరా. You are missing it bro.
Let's go.
Hello, ఇంటికి ఎప్పుడు వస్తున్నావు?
Hello, నేను ఆఫీస్ నుంచి రావటానికి లేట్ అవుతుంది.
లేట్ అవుతున్నా. మా డాక్టర్ అపాయింట్మెంట్ నేను తీసుకెళ్ళాడు.
సెవెన్ కుంది, నువ్వు తీసుకెళ్ళు.
హలో, చెప్పు.
హాయ్ విక్రమ్, ఏంట్రా వాయిస్ అలా ఉంది?
నేను డబ్బింగ్ ఆర్టిస్ట్ నా వాయిస్ ఎలా ఉంటా ఏంటి విషయం అంటే చెప్పు.
ఎలా ఉన్నావురా?
కామెడీగా అడుగుతున్నావా, కన్సర్న్తో అడుగుతున్నావా?
అదేంట్రా అలా అంటావు?
లేకపోతే నానా అన్నీ తెలుసుకుంటూ అడుగుతావు. రెండు రోజులకు ఒకసారి స్నానం చేయడానికి ఇబ్బంది పడే నేను, వీడు మాత్రం రోజుకి ఇరవై సార్లు కడగాల్సి వస్తుంది. నా వల్ల కాట్లా. ఏదో చేసి తీసుకెళ్ళిపో నాన్న ప్లీజ్.
వద్దులే గాని నేను శాంతి వాళ్ళ అమ్మా నాన్నని కలిశాను. వాళ్ళ నాన్నకి ఇంకా కోపం తగ్గలేదు, కానీ శాంతి వాళ్ళ అమ్మగారు మాత్రం ఖుషి గురించి చాలా దిగులు పడుతున్నారు.
అవునా?
అవునరా, ఆవిడ ఫోన్ నంబర్ నీకు పంపిస్తాను, ఒకసారి మాట్లాడు. అక్కడ పరిస్థితి గురించి వీలుంటే ఖుషి చేత మాట్లాడించు,
త్వరగా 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 పంపించు.
ఏమండి ఒకసారి, అయ్యో ఏంటండి పెట్టేశారు?
సరేనా? ఓ సారీ సారీ సారీ, ఏదో ఆలోచిస్తూ.
మీరెప్పుడింతే. Let's walk.
Hello, ఎవరండి?
నమస్తే ఆంటీ. నేనాంటీ విక్రమ్ని, ఆ పిల్లాడి కేర్ టేకర్ని.
ఒక్క నిమిషం. బాబు, మా మనవడు ఎలా ఉన్నాడు?
ఏం చెప్పమంటారంటీ, ప్రేమగా చూసుకోవటానికి అమ్మలేదు, అన్నీ చూసుకోవటానికి నాన్న లేడు. ఎంత ప్రేమగా చూసుకున్నా అమ్మ నాన్నలాగైతే మేము చూసుకోలేం కదా ఆంటీ. ఇప్పుడే హాస్పిటల్కి తీసుకొచ్చాం, బాబుకి అసలు ఒంట్లో బాలేదు, ఇంజెక్షన్ ఇచ్చాం, సెలైన్ కూడా ఎక్కిచ్చాం. ఇదంతా మీకు అంతకు చెప్తున్నా అంటే అమ్మ బాధ ప్రేమ మీ ఒక్కరికే తెలుస్తుంది కదా ఆంటీ. అర్జెంట్గా వచ్చి స్టార్ట్ ఇమీడియట్లీ, త్వరగా వచ్చేయండి. అరే బాబు ఏడుస్తున్నాడు, మళ్ళీ చేస్తా మళ్ళీ.
Hi doctor.
Hi, మీ ఆస్కార్ లెవెల్ పర్ఫార్మెన్స్ ని అభినందించడానికి అవార్డు తీసుకొచ్చారు, తీసుకోండి. Preserve it.
Okay, thank you.
ఆగు, కనీసం పిల్లోడికి ఏమైందని కూడా అడగవా?
ఏమైందంటారు?
చాలా ఫీవరిష్ గా ఉంది, చల్లగాలి తగలకుండా కొంచెం వెచ్చగా ఉంచండి.
I take a doctor, don't worry.
English లో చెప్పినంత మాత్రాన అబద్ధాలు నిజాలు అయిపోవు మిస్టర్ టామ్ హ్యాంక్స్.
నేను చూసుకుంటా డాక్టర్.
తెలుగులో చెప్పినంత మాత్రాన అబద్ధాలు నమ్మేలా కనిపిస్తున్నానా సార్?
అయితే అడుక్కు తిను.
This guy will never change.
నేను జాగ్రత్తగా నేను చూసుకుంటా, don't worry bro. చల్లగా ఉంది, వామ్గా కూర్చో. Okay?
Excuse me. Hi.
Hey, hi.
Can you help me?
Yeah, of course I'm here to help. Yeah, and oh, so what you looking for?
Actually, I am looking for for this address.
Vikram, Khushi ఎక్కడా?
Yeah, ఖుషియా? ఇంకెక్కడ ఉంటాడు? కార్లో ఇక్కడే ఉన్నాడు.
కారు వెళ్ళిపోతుంది. ఒక్క రోజు కూడా సరిగా చూసుకోలేవా? అన్ని ప్రాబ్లమ్స్. డాక్టర్ దగ్గరకు వచ్చి కూడా అమ్మాయితో ఫ్లర్టింగేనా? పిల్లాడికి ఏమైనా అయితే?
Hello.
Hello boss. Yes, we got the kid.
Fantastic.
We are on way to finish him off.
తప్పదుగా, finish him off.
Okay.
Yeah, bye.
ఒక్క పని కూడా తినంగా చేయలేవా?
Sorry Anurag, it's just business, nothing personal man.
నీకు డ్రైవింగ్ వచ్చా?
వచ్చు.